హలో మామ నమస్తే. ఈరోజు వీడియో మన దగ్గర ఏమేం జాతి కోళ్ళు ఉన్నాయో చూపెడితే చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్లో పెట్టుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు, మన దగ్గర కావడుతున్న పుంజ వచ్చేసి సేలం రకాన్ని ఫ్లయర్ తమిళనాడు బ్రీడ్. ఇవి ఇవైతే నాలుగు పిల్లలు తెచ్చుకున్నా అండి చిన్నప్పుడు. ఇదొకటి, దీంతో రెండోదండి. మీకు ఫస్ట్ చూపెట్టాను కదా అది, ఇది చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ పిల్లలు నేను తీసుకొచ్చినాయి. నాలుగు రకాల పుంజులు తీసుకొచ్చాను నేనైతే. చూడండి, ఒక రెండు ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి బ్రీడింగ్ వాడతామండి, పిల్లలు మీకు ఇవ్వాలి కదా. ఇంకోటి వచ్చేసి మనకు పందానికి రెడీ చేస్తామండి. చూసుకోవచ్చు, ఇది కాకి పుంజ అండి. దీని చిన్నప్పుడు ముక్కు వంకరపోయింది చూడండి. ఇక్కడ కనబడుతున్న వచ్చేసి మన పెద్ద నెమలికి వచ్చిన పిల్లలు ఇవి, పర్లా అండి. చూసుకోవచ్చు, లాంగ్ టైల్ ఉంటాయి వీటికి. ఈ రెండు వచ్చేసి మన పిల్లలు దానికేనండి, పర్ల నెమలికి వచ్చిన పిల్లలు ఇవి, పర్లా పిల్లలు. ఇది ఒక పెట్టండి, చూసుకోవచ్చు. రెండు రెండు డబుల్ బాడీ అండి. మనం ప్రతి ఒక్కటి డబుల్ బాడీకి సంబంధించిన పిల్లలే ఉంటాయండి మన దగ్గర. నాటుకోళ్ళు అవి ఉండవు ఎప్పుడు కానీ, ఆలోచించండి. చూసుకోవచ్చు, ఇరాన్ పచ్చకాక అండి. నేను ఆంధ్ర నుంచి తెప్పించాను ఇది. నాకైతే ఫైవ్ కే పడ్డది ఇది. చూసుకోవచ్చు, ఇది రేజా అండి. చూసుకోవచ్చు, ఈ రేజాకు పడ్డ పిల్ల ఇది. మీకు రేజా పెట్ట కూడా చూపెడతా చూడండి, సేత్వా. ఇది ఇరాన్ పచ్చకాకి. మళ్ళీ ఇప్పుడు నీకు చూపెట్టాను కదా, దానికి వచ్చిన అవుట్ ఫుడ్ ఇది. ఇప్పుడు ఇలాంటివి మన దగ్గర మూడు ఉన్నాయన్నమాట ఇరాన్ పచ్చకాకి. చూసుకోవచ్చు, పెద్ద రెక్క సాపు. ఇది ఒకటండి, ఇది కూడా ఇరాన్ పచ్చకాకి. చూసుకోవచ్చు, అన్ని డబల్ బాడీకి సంబంధించినవి మన దగ్గర ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఇది రేజా పెట్టండి, అందరికీ ఐడియా ఉంటుంది. చూసుకోవచ్చు, దీని ఎగ్రేసి బాగా కోపం బాగా ఉంటుందండి. ఇది నా దగ్గర ఓల్డ్ లైన్, ఇది నేను ఎప్పటి నుంచో తీసుకున్న, ఇది నా దగ్గరనే ఉన్నది. ఇది పెరుగు క్రాస్ చూడండి, ఇది పెరుగు క్రాస్ అబ్రాస్ మనది. ఇప్పుడైతే బ్రీడింగ్ అయితే చేస్తున్నాం దీంతో. ఇది పట్టా అండి, ఫైటింగ్ వీడియో అయితే లేదు, ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా పెడతాను. నేను పెద్ద పెద్ద ఫామ్ నుంచే తీసుకొచ్చానండి ఇది. చూసుకోవచ్చు, నా కాస్ట్ వచ్చేసి పదివేలు పడ్డదండి ఇది.
చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ పుంజు. ఇది పెట్ట అండి, మనకు దానికి అబ్రాస్కు వేద్దామని తీసుకొచ్చాను మెట్ట పెట్ట. చూసుకోవచ్చు, మంచి సన్నటి ముఖం, మెట్టతోకండి. ఫ్యూచర్లో మనకు పెరుగు క్రాస్ పిల్లలు అయితే మీకైతే అందజేస్తాను ఖచ్చితంగా. చూడండి, మన దగ్గర ఉన్న ఇప్పుడైతే సంక్రాంతికి పందానికి రెడీ చేస్తున్నామండి ఇవి. ఎవరికైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోకి లైక్ చేయండి ఖచ్చితంగా. పిల్లలు చూడండి, ఇప్పుడు మన ఇరాన్ పచ్చకాకి పిల్లలు ఇవి. చూడండి, మంచి క్వాలిటీ పిల్లలు ఇవి. చూడండి, ఇవి అయితే రిచ్ వాటర్లు కొన్ని ఉంటాయండి. చూసుకోవచ్చు, మొత్తం బ్లాక్లో ఉంటాయన్నీ, మొత్తం బ్లాక్ నైటే. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ పిల్లలు ఇవి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. మన ఇన్స్టాలో ఫాలో చేసుకొని యూట్యూబ్లో ఫాలో చేయండి. ఇన్స్టాలో అయితే నేను సేల్స్కి పెడతాను ఎప్పటికీ. యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ ఇస్తానికి నేను వీడియోస్ చేస్తూ ఉంటా. చూడండి, మంచి క్వాలిటీ పిల్లలు నాకు తెలిసి చూసుకోవచ్చు. ఎందుకంటే నా కోళ్ళు నాకు తెలుస్తాయి కాబట్టి నేను చెప్పగలుగుతా.
ఇది మన పెరుగు క్రాస్ పుంజ అండి. ఇది ఇంకా పట్టా పిల్ల. ఇది ఇంకా పెద్ద అయ్యేసరికి మంచి ఏక్ లెవెల్ ఉంటుంది అన్నమాట.